హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. నేనైతే శ్రావణ మాసానికి హౌస్ క్లీనింగ్ అనేది డీప్ క్లీనింగ్ మొత్తం కంప్లీట్ చేసినానండి. ఈ వీడియో మీకు కూడా ఉపయోగపడుతుందని వీడియో పెడుతున్నానండి. మూడే మూడు నిమ్మకాయలతో కేవలం మనము ఇంట్లో ఉన్న వాటితోటి ఇల్లు అంతా క్లీన్ చేసుకోవచ్చండి. మనం బయట తక్కువ బయట కొనాల్సిన పని లేకుండా తక్కువ ఖర్చుతోనే ఆ క్లీనింగ్ లిక్విడ్స్ అనేది బాగా పనిచేస్తాయండి. అసలు ఇల్లంతా తలతల మిలమిల మెరిసిపోతుందండి. మూడు మూడు నిమ్మకాయలతో ఇప్పుడు నేను అయితే మూడు నిమ్మకాయలు తీసుకున్నానండి. ఫస్ట్ అయితే ఇల్లంతా బూజు దులిపేసుకున్నానండి. హాల్ అంతా తీసేసుకున్నా, పైన మొత్తం దుమ్ము దులిపేసి కింద సెల్ఫ్లలో పేపర్స్ అన్నీ తీసేసి పెట్టేసుకున్నానండి. ఇక్కడ మూడు నిమ్మకాయలు అనేది కట్ చేసుకున్నానండి. మూడు నిమ్మకాయలు కట్ చేసుకున్నాక ఆ జ్యూస్ అనేది తీసానండి. ఆ జ్యూస్లో కొంచెం ఉప్పు, కొద్దిగా ఉప్పు వేసేసి కలిపేసి ఇలా గాజు సీసాలో మనం స్టోర్ చేసి పెట్టుకున్నామంటే, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనకి పది రోజులైనా ఆ జ్యూస్ అనేది చెడిపోకుండా ఉంటుందండి, ఫ్రెష్గా ఉంటుంది. మనకు పులిహోర కానీ వేరే దేనికన్నా నిమ్మకాయ రసం వాడాలి అనుకున్నప్పుడు అది వాడితే సరిపోతుందండి. దాన్ని వేస్ట్ చేయకుండా నేను అలా ఫ్రిడ్జ్లో పెట్టేసి పెట్టానండి. తర్వాత ఇక్కడ ఐదు ఒక రెండు గ్లాసులు పెద్దవండి, రెండు పెద్ద గ్లాసులతో వాటర్ తీసుకున్నానండి. అవి నీళ్ళు బౌల్ అయినాక మనం ఇప్పుడు కట్ చేసుకున్న మూడు నిమ్మకాయలని ఇందులో వేసేసానండి. దీంట్లో బాగా ఒక ఐదు నిమిషాల నుంచి పది నిమిషాలు సిమ్లో పెట్టేసి ఉడికించుకున్నానండి. ఇలా పది నిమిషాల తర్వాత ఉడికిన తర్వాత కొంచెం ఒక స్పూను లావుప్పు వేసానండి. ఒక స్పూను కొంచెం వెనిగర్ అనేది వేసానండి. వెనిగర్ బాగా క్లీనింగ్లకు పనిచేస్తుందండి. అలాగే ఒక స్పూన్ అనేది వంట సోడా వేసానండి. మేము సోలా పొడి అంటాము, వంట సోడా. అది వేసిన తర్వాత కొంచెం కొంచెం సోలా పొడి వేస్తే పొంగు వస్తుందండి. కొద్ది కొద్దిగా వేయాలా. స్టవ్ బంద్ చేసినాకనే వంట సోడా అనేది వేసానండి. తర్వాత కొద్దిసేపు ఉన్నాక ఈ నిమ్మకాయలు అనేది తీసేసానండి. అవి పక్కన పెట్టేసానండి. తర్వాత ఇప్పుడు ఆ నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళల్లో ఒక గెరిటె వేసానండి. మామూలు మనది గుంత గెరిటె ఉంటుంది కదా, దాంతో వేసేసి దీంట్లో రెండు గ్లాసుల నీళ్ళు అనేది పోసినానండి. కొంచెం షాంప్ అనేది వేస్తున్నానండి. అది ఏ షాంప్ అయినా తీసుకోవచ్చు, నా దగ్గర ఇది ఇంట్లో ఉంటే ఈ షాంప్ వేసినానండి. తర్వాత దీన్ని మంచిగా ఒకసారి కలుపుకోవాలండి. తర్వాత ఏంటంటే కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా, నేను ఇక్కడ రెండు తీసుకున్నాను కర్పూరం బిళ్ళలు. ఈ కర్పూరం వేయడం వల్ల చిన్న చిన్న పురుగులు, అలాగే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఈగలు అలా వస్తుంటాయి కదండి, అవి కూడా రాకుండా బాగుంటాయండి. అలాగే ఇది కొంచెం నేను జవ్వాది పొడి అనేది తీసుకున్నానండి. ఈ జవ్వాది పొడి కూడా వేసిన తర్వాత ఇది మంచి వాసన వస్తుందండి, ఇల్లంతా బాగా వాసన వస్తుంది. దీనిని మనం ఇలా కలుపుకొని మొత్తం అంతా ఒకసారి కలిపేసి ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నామంటే మనకి చాలా, మనం అంతా ఎప్పుడు ఈ ఏ రకంగా వాడతారనేది చూపిస్తానండి. తర్వాత అది మిగతాది కొద్దిగా ఉంచుకున్నానండి గిన్నెలో, స్టోర్ చేసిన డబ్బాల పక్కన పెట్టేసి. ఇప్పుడు ఈ గిన్నెలో మళ్ళీ ఇంకో కొంచెం నీళ్లు పోసేసి ఇలా క్లాత్ అనేది ఒక క్లాత్ తీసుకున్నానండి. ఒక క్లాత్ తీసుకున్నాక మంచిగా ఆ నీళ్ళలో ముంచానండి. ముంచిన తర్వాత ఆ క్లాత్ కూడా మనం ఇప్పుడు ఏంటంటే సెల్ఫ్లలో మనం డబ్బాలు పెట్టుకుంటాం, స్టోరేజ్ డబ్బాలని. పేపర్లన్నీ వినే తీసేసిన తర్వాత మనం ఎక్కడెక్కడ సర్దేసుకున్న తర్వాత డబ్బాలు ఉంటాయి కదండి, పైన వాటికి డస్ట్ అనేది పడుతుంది, మన దుమ్ము ఎక్కువ ఉంటుంది. మనం ఇప్పుడు ఒట్టి క్లాత్తో తుడిచి ఇది ఇప్పుడు మనం గిన్నెలో నీళ్ళు పోసుకున్న క్లాత్లో తుడిచేసిన తర్వాత ఆ డబ్బాల మీద మంచిగా తుడిచేసి మళ్ళీ ఒట్టి క్లాత్తో ఒకసారి తుడుస్తే గిన డబ్బాలు నీట్గా వస్తాయండి. మనం తోమాల్సిన పని కూడా లేదు. ఇవి మనం అంటే ఏమంటే ఎక్కువ మనకు మరీ ఎక్కువ జిడ్డు ఉంటే తోముకోవచ్చండి. అలా లేకుండా మనం ఈ నెలకు ఒకసారి ఎలానే ఇల్లు క్లీన్ చేసుకుంటాం, అలాంటప్పుడు ఇలా క్లాత్ పెట్టి తుడిచేసుకుంటే కూడా నీట్గా వస్తాయండి. ఇక్కడ చూడండి డబ్బాకు నేను చూపిస్తాను ఎంత చెయ్యి ఇట్లా చేయి పెడితే దుమ్ము పడుతుందండి. అలా దుమ్ము పట్టిన దాంట్లో కూడా ఇది తుడిచేస్తే నీట్గా ఉంటాయండి. బాగా ఈ క్లాత్ మంచిగా పనిచేస్తుందండి. జిడ్డు అసలు జిడ్డు అనేదే ఉండదండి, వేటికి కానీ జిడ్డు ఉండదండి. అలాగే నేను ఇప్పుడు ఇందాక నిమ్మ తొక్కలు పక్కన పెట్టినాను కదండి ఉడికించిన వాటిని, దాంట్లో మళ్ళీ తర్వాత నేను ఇక్కడ పూజా సామాన్లు చూపిస్తున్నాను కదండి. ఇవి తోమడానికి ఇప్పుడు ఇవి శ్రావణ మాసానికి పూజలకు మనం వాడతాను కాబట్టి నేను ఇవి తోముతాను. ఆ వాటిని ఆ తొక్కలు కూడా పడేయకండి, ఉడకబెట్టినాక పక్కన పెట్టండి. నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఈ పూజ సామాన్లకి ఆ తొక్కలతో ఎలా క్లీనింగ్ చేసుకోవచ్చు ఈజీగా అనేది నేను ఈ వీడియోలో మళ్ళీ ఇంకో వీడియో పెడతానండి. ఈ వీడియోలో అంతే లెంత్ ఎక్కువ అవుతుందని పెట్టలేదు. పూజా సామాన్లకి చాలా బాగా పనిచేస్తాయండి. నేను అయితే ఇవి ఇవి ఎప్పుడో ఒకసారి వాడతానండి. ఇక్కడ పెద్ద పెద్ద ప్రమిదలు ఉన్నాయి, అలాగే చెంబులు ఉన్నాయి. ఇవన్నీ వరలక్ష్మి వ్రతానికి, వినాయక చవితికి అలా పెద్ద పండగలకే వాడతానండి. డైలీ అయితే వాడను, మామూలు డైలీ అయితే పూజ దగ్గర చిన్న ప్రమిదలు అలా పెట్టుకుంటాను. ఇక్కడ చూడండి ఈ డబ్బాలకి దీపాలకి మొత్తం దుమ్ము చూడండి ఎట్లా ఉందో. అవన్నీ అంతా ఇల్లంతా ఒకసారి అంతా క్లీన్ అంతా అయిపోయిన తర్వాత ఇవి లాస్ట్లో తోము పెడతానండి. అప్పుడు పండక్కి అనేది నేను వాడుకోవడానికి బాగుంటాయి. తోమేసి మనం నీట్గా ఆరబెట్టుకుంటే చాలా బాగుంటాయండి. ఇవి మనం అన్నీ చిన్న చిన్నవన్నీ నేను ఇట్లా స్టోర్ చేసి పెట్టుకుంటే కూడా మనకు దుమ్ము పట్టకుండా, మనం బయట పడితే కూడా ఇవి దుమ్ము పడతాయి, అత్త నల్లగా కూడా అయిపోతాయండి. అలా వాడనివన్నీ ఇలా ఒక దాంట్లో ఒకటి పెట్టేసుకొని మనం ఇలా డబ్బాలో పెట్టేసుకుంటే ఇంకా దుమ్ము అనేది ఎక్కువ పట్టవండి. నేనైతే ఇవి ఒక్కసారే వాడతాను, అందుకని ఇవి అవి క్లీన్ కూడా చాలా మీకు ఈ పండగలప్పుడు మనకి ఎక్కువ పని ఉంటుంది. అలాగే ఎక్కువ చేతులు నొప్పులు పెట్టకుండా ఈజీగా క్లీన్ చేసుకునే టిప్స్ కూడా పెడతానండి. మీకు ఎలా క్లీన్ చేసుకోవాలనేది కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను. అలాగే శ్రావణ మాసానికి మీరు ఎంతమంది ఇల్లు క్లీన్ చేసేయడం మొదలు పెట్టారో చెప్పండి. నేనైతే కంప్లీట్ చేసినానండి. నాకు ఫోర్ డేస్ పట్టిందండి మొత్తం అన్ని రూములు క్లీన్ చేసుకోవడానికి. ఇప్పుడు ఇవి వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. ఇంకా మీరు ఎవరైనా చేయకుంటే మనకి అమాస గురువారంతో కంప్లీట్ అయితే కానీ చేసుకోండి. మనకు టైం లేకపోతే ఇంకా టైం ఉంది కాబట్టి వరలక్ష్మి వ్రతానికి అలా క్లీన్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి చేసుకోండి, చక్కగా పనిచేస్తాయండి. మాకైతే నా నాగుల చవితి క్లీనింగ్ పండక్కి మనకి ఈ నెల ఇరవై ఎనిమిది ఉంది అండి. అందుకని మేము శ్రావణ మాసం మొదట్లోనే నాలుగు రోజులకి నాగుల చవితి వస్తుంది కాబట్టి మేము పండక్కి మాకు ఇంటి దేవుడు కాబట్టి సుబ్బరాయుడు స్వామి మేము నాగుల చవితి పండగ అనేది చేసుకుంటాము. అందుకని పండక్కి ఇల్లంతా క్లీన్ చేసుకున్నాం. అలాగే ఇంకా నాకు వరలక్ష్మి వ్రతానికి కూడా ఈ శ్రావణ మాసం మొత్తం అంతా ఇల్లు క్లీనింగ్ అనేది సరిపోతుందండి. ఇక్కడ చూడండి, నేను ఇందాక లిక్విడ్ చూపించిన క్లాత్లో ముంచేసి ఈ క్లాత్తో తుడుస్తున్నా, ఎంత బాగా నీట్గా వస్తున్నాయి కదండి, అంత నీట్గా వస్తాయండి. బాగా పనిచేస్తుందండి. అదే నీళ్ళతో మనం ఇంకా వేరే వేరే క్లీనింగ్స్ కూడా చాలా ఉపయోగపడతాయండి.
మనం డోర్లు అయితేనేమి డోర్లు తెరుచుకున్నా కూడా ఎక్కడ జిడ్డు అనేది లేకుండా ఉంటుంది. చాలా బాగుంటాయి. మనకి ఇప్పుడు డ్రెస్సింగ్ టేబుల్ తుడుచుకోవచ్చు. మనకి కొంతమందికి కబోర్డ్స్ ఉంటాయండి. ఆ కబోర్డ్స్ని కూడా ఇదే క్లాత్తో మనం అంటే సపరేట్ సపరేట్ క్లా జిడ్డు పెట్టకుండా ఒక లిక్విడే వేరే వేరే గిన్నెలలో మంచిగా అద్దుకొని తుడుచుకుంటే అలా చాలా బాగుంటాయండి. ఇలా బుట్టాలలో ఉంటాయి కదా, ఇవి కూడా మనం అదే క్లాత్తో పిండుకొని మంచిగా వేరే మళ్ళీ నీళ్ళలో ఒకసారి పిండుకుంటూ తుడుచుకుంటూ ఉంటే అసలు నీట్గా వచ్చేస్తాయండి. అన్ని డబ్బాలు ఏవైనా మనం ఇలా తుడుచుకోవచ్చండి. తర్వాత ఇంకా కిటికీలకు కూడా నేను వేరే చూపిస్తానండి. మనకు అంటే బయట ఉండే మామూలు హాల్లో బెడ్రూమ్లలో ఉండే కిటికీలకైతే జిడ్డు పడ్డదండి. ఈ వాటర్ లిక్విడ్తోనే మనం క్లీన్ చేసుకోవచ్చు అండి. ఏంటంటే మళ్ళీ తర్వాత వంట రూమ్లో ఎక్కువ జిడ్డు ఉంటుంది, దానికి సపరేట్గా చూపించానండి. చాలా అంటే చాలా యూజ్ఫుల్గా బాగా పనిచేస్తుందండి. జిడ్డు అనేదే లేదు, మీరే ఆశ్చర్యపోతారు. ఈజీగా చేసుకోవచ్చండి, మనకు ఎక్కువ చేసుకోవచ్చండి. అలాగే ఫ్యాన్లు తుడుచుకోవచ్చు, మనం కూలర్లు కూడా తుడుచుకోవచ్చు అండి. హాల్లో బెడ్రూమ్లో ఉంటాయి కదండి ఫ్యాన్, మొత్తం నీట్గా ఫ్యాన్లకు కూడా జిడ్డు అనేది లేకుండా వస్తుందండి. నేనైతే ఫ్యాన్లు మా బాబు తుడుస్తాడు, నాకు అందదనే అవి చూపించలేదండి. చాలా నీట్గా వస్తాయండి. డ్రెస్సింగ్ టేబుల్, కబోర్డ్స్ ఉంటాయి కదండి, కబోర్డ్స్ కూడా మనం ఒక్కసారి క్లాత్ పెట్టేసి తుడుచుకుంటే కూడా జిడ్డు మొత్తం మళ్ళీ ఒట్టి ఇది తడి బట్టతో ఒకసారి తుడిచేసి మళ్ళీ ఒట్టి బట్టతో ఒకసారి తుడిచినామంటే ఎక్కడ జిడ్డు అనేది లేకుండా నీట్గా వస్తాయండి. అంత నీట్గా ఉంటాయి. బాగా లిక్విడ్ బాగా పనిచేస్తుందండి. మనం ఇంకా ఇంకా సోఫా సీట్లు అనేది క్లీన్ చేసుకోవచ్చు అండి, నేను చూపించాను. అలాగే టీవీ యూనిట్ కూడా మనకు చెక్కదైనా చెక్కదైతే మనం క్లాత్తో స్ప్రే చేసుకొని క్లాత్లో తుడుచుకోవచ్చు. నాది బండలు కాబట్టి నేను తడి బట్టతోటే తుడిచానండి. చాలా అంటే చాలా నీట్గా వస్తాయండి, అంత బాగా పనిచేస్తుంది. ఇక్కడ డోర్లు అనేది తుడుస్తున్నాను చూడండి. మనకు తుడుస్తుంటేనే షైన్, ఇవి మంచిగా షైనింగ్, మనం షాంపూ వేసాం కదండి, షాంపూకు మంచి షైనింగ్ కూడా వస్తుంటాయండి. మనకు ఏం కావు, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా తడి బట్ట పెట్టేసి తుడిచిన తర్వాత మళ్ళీ ఒట్టి బట్టతో కూడా తుడుచుకున్నామంటే చాలా నీట్గా షైనింగ్గా కనపడతాయండి. అలాగే ఇవి సోఫా సీట్లు అనేది ఇలా ఉండే సోఫా సీట్లను అయితే తుడుచుకుంటే నీట్గా వస్తాయండి. సోఫా సీట్లు వస్తాయి. అలాగే టీవీ దగ్గర మనకు బండ ఉంటుంది కదా, టీవీ యూనిట్ దగ్గర ఏదైనా మంచిగా క్లాత్ తుడుచుకోవచ్చండి. అలాగే కిటికీల దగ్గర కొంతమంది బండలు వేసుకుంటారు, అలా తుడుచుకుని ఆ బండలు కూడా చాలా నీట్గా వస్తుందండి. నేను అవే తుడిచి చూపించాను. ఇక్కడ మనం అదే కొంచెం లిక్విడ్ ఫ్లోర్ క్లీనింగ్ మనకి ఇంట్లో మనం ఇల్లు తుడిచేటప్పుడు ఇల్లు మాఫ్ పెట్టేటప్పుడు చూడండి ఇలా కొంచెం వేసుకుంటే ఎంత బాగా నురుగు కూడా చాలా బాగా వస్తుందండి. మనం షాంపూ వేసాం కదా, షాంపూ వేసినందుకు కూడా మురికి అనేది వచ్చేస్తుందండి. అలాగే దీంట్లో వంట సోడా వేసాము, వెనిగర్ వేసాము, చా కర్పూరం వేసాము, జవ్వాది పొడి కూడా వేసాం కదా. ఇంట్లో కూడా మంచి వాసన వస్తుందండి. లైజాల్ లాగా మనం లైజాల్ వేస్తే ఎలా వాసన వస్తుందో అలా ఇండ్లు మంచి నీట్గా వాసన వస్తుంది. అలాగే బండలు కూడా నీట్గా ఉంటాయండి, ఎక్కడ మురికి అనేది ఉండదండి, చాలా బాగుంటాయి. ఈ ఫ్లోర్ క్లీనింగ్ కూడా మనం అది స్టోర్ చేసుకునేది ప్రతిరోజు కూడా వాడుకోవచ్చండి. చూడండి ఇక్కడ బండలు తుడిచినాక నీట్గా అనేది బండలు కూడా బాగా కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ ఇంకా మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఇక్కడ సెల్ఫ్లు అనేది ఇలా పెట్టేశాను. ఇంకా ఫ్లవర్ వాజులు అనేది ఉన్నాయి, తగిలిచ్చేసాను. డోర్ కూడా చూడండి నీట్గా ఉంది. సోఫాలు కూడా తుడుచుకుంటే ఎంత బాగానే ఉంటాయండి తుడుచుకుంటే. ఇక్కడ చెట్లు అనేది ఇంకా కడిగి పెట్టేశానండి. అవి మంచిగా మామూలుగా సర్ఫ్ నీళ్ళలో ఒకసారి మంచి రెండు సార్లు అలా క్లీన్ చేసిన తర్వాత ఇవి చూడండి, ఫస్ట్ అయితే దుమ్ము చాలా బాగుండే నీట్గా అనేది ఉన్నాయండి. అవి సర్దేశాను. ఇప్పుడు వంట రూమ్ అంతా హాల్ అంతా అయిపోయిందండి. తర్వాత ఇప్పుడు వంట రూమ్లోకి అనేది వచ్చేసానండి. ఎప్పుడే కానీ మనం ఫస్ట్ హాల్ కంప్లీట్ చేసుకుంటే దాని దుమ్ము అనేది మిగతా రూమ్లోకి రాకుండా ఉంటుందండి. ఇప్పుడు చూడండి, వంట రూమ్ అంతా ఇట్లా దుమ్ము దుమ్ముగా ఉంది, ఎక్కడొక్కడ అట్లనే ఉన్నాయండి. ఈ దుమ్ము దుమ్ము అనేది ఇప్పుడు మొత్తం ఇంకా నేను అంటే శ్రావణ మాసానికి క్లీన్ చేయాలని దగ్గర దగ్గర రెండు నెలలు అవుతుందండి క్లీన్ చేయలే. మామూలుగా ఊరికే బట్టతో తుడుస్తున్నాను, కానీ అయినా మాకు రోడ్డుకు ఉంటుంది కాబట్టి బాగా దుమ్ము ఎక్కువ ఉంటుందండి. ఈ డబ్బాలు చూడండి, పట్టుకుంటే దుమ్ములాగా ఉన్నాయి. కిటికీలు అంతా తెరుచుతాము వెంటిలేషన్ కోసం అనేది ఆ దుమ్ము అంతా వచ్చేస్తుంటుందండి. ఫస్ట్ అయితే నేను వంట రూమ్లో పైన ఉన్న డబ్బాలన్నీ తీసేసుకుంటానండి. పైన సర్వలు, డేక్షలు, ఫిల్టర్వి, అలా బిందెలు అవి ఉంటాయండి. ఇక్కడ పొయ్యికెళ్ళి జిడ్డు పడుతుందని అటు సైడ్ పెట్టానండి. ఇక్కడ ఎదురుగా పక్కన ఇంకో సుంచు అంటారా, ఆ సుంచు మీద అని పైన పెట్టేస్తానండి. అవన్నీ తీసిన తర్వాత దాని మీద ఉండే పేపర్లన్నీ తీసేసి బూజంతా కొట్టేసిన తర్వాత అది అంతా క్లీన్ చేసి పేపర్లు అనేది పెట్టేసిన తర్వాత వాటిని అనేది తీస్తానండి. ఇప్పుడు మళ్ళీ అది పైన కంప్లీట్ అయిపోతుందండి ఆడికి. తర్వాత వాళ్ళని తో అవి తోముకుంటే నీట్గా అయిపోతాయండి. ఆ తర్వాత కింది గూళ్ళలో అన్నిటివన్నీ డబ్బాలన్నీ తీసేసి ఇవన్నీ తోముకుంటానండి. ఇవి తోమేసి ఆరబెట్టుకుంటే ఇవి ఆరే లోపల తర్వాత వంట రూమ్లో సెల్ఫులన్నీ దుమ్ము దులిపేసి పేపర్లు మార్చుకోవడం అవి చేసుకుంటే సరిపోతుందండి. ఫ్యాన్ వేస్తే ఫ్యాన్ కింద ఇవి ఆరిపోతూ ఉంటాయండి. నేను ఇంటి బయట బాల్కనీలోనే పెడదాం అనుకున్నా, కానీ వర్షం పడుతుంది అందుకని ఆరబెట్టలేదు. ఇంట్లోనే ఫ్యాన్ వేసి మంచిగా ఆరబెట్టాను, తను ఆరబెట్టేశాను. ఆరిన తర్వాత మళ్ళీ అవి సర్దేసి మళ్ళీ ప్లాస్టిక్ డబ్బాలన్నీ తోముకున్నానండి. ఇవి కొన్ని కొన్ని మనం అన్నీ ఒకటేసారి పెట్టుకుంటే పెద్ద పని అవుతుంది కాబట్టి ఇలా బెడ్రూమ్లోనే అన్నీ ఆరబెట్టేశానండి. ఇవన్నీ ఆరిన తర్వాత మళ్ళీ ప్లాస్టిక్ డబ్బాలు అనేది తీసుకొని వాటిని కూడా తోమేసి ఆరబెట్టేశానండి. ఇక్కడ మొత్తం అంతా చూడండి, కిటికీలంతా అన్నీ సర్దేశాను. ఇంకా వంట రూమ్ అంతా అంతే క్లీన్ అయిపోయింది. డబ్బాలు కూడా సర్దుకున్న తర్వాత ఇప్పుడు మీకు మంచిగా ఎలా క్లీనింగ్ ఈ వంట రూమ్లో కూడా మనకి ఎక్కువ జిడ్డు పట్టేదంటే ఎక్కువ వంట రూమ్లోనే జిడ్డు పడుతుందండి. అలా జిడ్డు పట్టకుండా కూడా ఇప్పుడు మంచి ఇంకా టిప్ చూపించానండి. ఇప్పుడు చూపించింది మనకు సోఫాలకు, హాళ్ళకు అలా చూపించాను కదా, ఇప్పుడు వంట రూమ్కి బాగా పనిచేస్తుందండి. ఇక్కడ చూడండి, అన్నీ తోమినాక మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా, చాలా నీట్గా ఉంటాయి. ఏదైనా మనకి కడుక్కుంటే తోముకుంటే నీట్గా వస్తుందండి. కానీ అలానే మనకు పండ పండకి వస్తూనే ఉంటాయి, మనం తోముకుంటూనే ఉంటాం కాబట్టి నీట్గానే ఉంటాయి. కబోర్డ్స్ ఉంటే మనకి ఇంత తోమే పని ఉండదు. నాకైతే కబోర్డ్స్ లేవండి, ఇట్లా ఓపెన్గానే ఉంటుంది, దుమ్ము పడతా ఉంటాయి, కానీ కడుక్కుంటూ ఉంటానండి. పండ పండగ అయితే కడుక్కుంటాం, క్లీన్ చేసుకుంటాను. అన్నీ ఒకటే రోజు పెట్టుకోకుండా ఒక్కొక్క రోజు ఒక రూమ్ అలా పెట్టుకుంటానండి. ఇలా చూడండి, ఇక్కడ వరకు ఇట్లా సర్దేశానండి. కింద కూడా సెల్ఫ్లన్నీ డబ్బాలన్నీ ప్లాస్టిక్ డబ్బాలు ఉంటాయి, అవన్నీ తోమి పెట్టేశానండి. దాంట్లో ఏమైనా కొన్ని ఉంటాయి, అవి తోమిన తర్వాత మళ్ళీ అవి దాంట్లో పెట్టేసి మళ్ళీ కడుక్కుంటాను. అలా ఉంటుందండి. ఇలా మొత్తం అంతా ఇలా సర్దేసుకున్నానండి. ఇలా ఉంటుందండి మా చిన్న వంటగది. ఒక సైడ్ పెద్ద డబ్బాలు, ప్లేట్లు, పెద్ద తాంబానాలు అవి ఉంటాయండి. ఇక్కడ డైలీ వాడుకుంటే ఇడ్లీ పాత్ర అలాంటివి ఉంటాయండి. ఇంకా స్టాండ్ అయితే క్లీన్ చేయలేదండి. ఈ స్టాండ్ ఇంకా వంట రూమ్ అంతా అవన్నీ డబ్బాలన్నీ సర్దుకున్న తర్వాత లాస్ట్లో స్టాండ్ అనేది క్లీన్ చేస్తానండి. ఈ స్టాండ్ బాగా పనిచేస్తానండి. మనకి ప్లేట్లు, గ్లాసులు, గిన్నెలు అన్నీ దాంట్లోనే పడతాయి. ఎక్కువ పెద్దగా జిడ్డు ఏమి ఉండదండి. ఇది వారానికి ఒకసారి క్లీన్ చేస్తుంటాను కాబట్టి. తర్వాత ఇక్కడ ఒక స్టాండ్ ఉందండి, మిక్సీని ఇలా ఉల్లిగడ్డలు అవి పెట్టుకోవడానికి. ఇంకా ఇవి రెండు ఒకటి క్లీన్ చేసి పూజ గది దగ్గర పూజ ఇది కూడా క్లీన్ చేసుకుంటే ఇంకా నీట్గా అయిపోతుందండి. ఇక్కడ చూడండి ప్లాస్టిక్ డబ్బాలన్నీ కూడా తోమి పెట్టేశానండి, తోమే చూపించలేదు. ఇవి ఆరబెట్టేశాను ఫ్యాన్ కింద బెడ్రూమ్లోనే. ఇవి ఆరిన తర్వాత బాగా ఇంకా మనం సర్దుకోవచ్చండి, సర్దేశాను. తర్వాత ఇందాక మనం చూపించినాం కదా నిమ్మకాయల లిక్విడ్ది ఉడకబెట్టిన తర్వాత తీసినాము. దీంట్లో కొంచెం విమ్ లిక్విడ్ అనేది వేసానండి. మీ దగ్గర విమ్ లిక్విడ్ లేకపోతే మన సర్పు ఉంటుంది కదండి, సర్పు ఒక్క స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. ఇది వంట రూమ్లో జిడ్డుకు బాగా పనిచేస్తుందండి. ఇప్పుడు నేను విమ్ లిక్విడ్ వేసాను. మీ దగ్గర లేకపోతే సర్పు మనం బట్టలు పిండుకుంటే సర్పు కానీ లిక్విడ్ కానీ అయినా ఒక్క స్పూన్ వేసుకోవాలండి. వేసుకొని ఇక్కడ రెండు గ్లాసులు నీళ్ళు అనేది పోసుకున్నానండి, మామూలు మంచి నీళ్ళు. నీళ్ళు పోసుకున్న తర్వాత ఏంటంటే మంచిగా క్లాత్ మునుగుతాను. చూ ఇది బాగా జిడ్డు పనిచేస్తుందండి. స్టవ్ ప్లాట్ఫామ్ తుడుచుకోవచ్చు, స్టవ్ను తుడుచుకోవచ్చు, అలాగే టైల్స్ కూడా తుడుచుకోవచ్చు అండి. మీకు టైల్స్ ఎక్కువ జిడ్డుగా ఉంటే దాంతో తీసుకొని అదే నీళ్ళలో తీసుకొని సర్పు మనకు అంట్లు తోమే పీస్తో రుద్దితే రుద్దిన తర్వాత మరి మంచి నీళ్ళతో అయినా కడుక్కోవచ్చు, లేదంటే క్లాత్ అయినా తుడుచుకోవచ్చు అండి. నేను మొత్తనే పది రోజులకి, వారం కూడా కాలేదండి, వారం కిందటే మా స్టవ్ మొత్తం డీప్ క్లీనింగ్ చేశాను కాబట్టి మొత్తం టైల్స్ కూడా నాకు పెద్దగా జిడ్డు లేవు కాబట్టి ఒట్టి క్లాత్ తుడుస్తున్నానండి. మీకు జిడ్డు ఎక్కువ ఉంటే అదే వాటర్లో స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని మొత్తం టైల్స్ అంతా రుద్దండి, బాగా నీట్గా వచ్చేస్తాయండి. నేను జిడ్డు లేదు కాబట్టి క్లాత్ తుడుస్తున్నా. ఇలా మనం రోజు స్టవ్ తుడిచేటప్పుడు ఆ లిక్విడ్తో కొంచెం గిన్నెలో పోసుకొని ఇలా క్లాత్తో తుడుచుకున్నామంటే నీట్గా వస్తాయండి. చూడండి ఇక్కడ తుడుస్తుంటే ఎంత మంచిగా నీట్గా వస్తున్నాయో. ఒకసారి తడిబట్ట వేసాను, తర్వాత ఒట్టి బట్టతో వేసాను. ఇక్కడ చూడండి టైల్స్ కూడా నీట్గా ఉన్నాయండి. మనం స్టవ్ కింద కూడా తుడుచుకోవచ్చు. అలాగే దీన్ని ఏం చేయాలంటే ఇంకా మనం స్టవ్ దగ్గర పైన ఇండక్షన్ ఫ్యాన్ ఉంటుంది కదండి, దాన్ని తుడుచుకొని పైన టైల్స్ పైన గోడ ఉంటుంది కదా, దాంతో కూడా మనం మంచిగా అంట్ల పీస్ తీసుకొని తోముకున్నా కూడా ఆ గోడలు అనేది మంచిగా నీట్గా అవుతాయండి. జిడ్డు ఎక్కడ ఉండదండి. ఈ కుళాయిలకు కూడా వాడుకోవచ్చు అండి. దీన్ని దీన్ని కూడా మనం అంట్ల పీస్తో తోముకుంటే బాగా నీట్గా వస్తాయండి కుళాయిలు. అలాగే మనకు వాష్ బేసిన్ ఉంటుంది కదండి, దాన్ని కూడా నీట్గా తోముకోవచ్చండి. అసలు నీట్గా వస్తుందండి. కిటికీ దగ్గర మనం స్టవ్ దగ్గర కిటికీకి అనేది జిడ్డు ఎక్కువ పడుతుందండి. దాన్ని మనం ఇది కూడా అంట్ల సబ్బుతో ఫస్ట్ స్క్రబ్బర్ తీసుకొని ఆ లిక్విడ్లో ముంచేసి ఇలా కిటికీకి అంతా తోమేసినామంటే కిటికీ కానీ కిటికీలకు కానీ మా ఆ కడ్డీలు ఉంటాయి కదండి ఇనుప కిటికీ దగ్గర, దానిలో తోమేసి మళ్ళీ మనం మంచి క్లాత్ తుడుచుకున్నామంటే నీట్గా అవుతాయండి. అసలు జిడ్డు అనేదే ఉండదండి, బాగా ఉపయోగపడతాయండి. ఇక్కడ డబ్బాలన్నీ నేను ప్లాస్టిక్ డబ్బాలు కూడా సర్దేశానండి, మీకు అది చూపిస్తున్నాను. ముందు జిడ్డు జిడ్డుగా అంతే ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి కదా, ఇప్పుడు తోమినాక ఎంత నీట్గా కనపడుతున్నాయో చూడండి, అంత నీట్గా ఉంటాయి. మనం ఏదైనా కానీ చేసుకుంటే ఇంటికి బాగా అందంగా కనపడతాయి. అలాగే పండగ కంటే మనకు ఇల్లు క్లీన్గా ఉంటేనే బాగుంటుంది. అందులోనే శ్రావణ మాసం వస్తుంది కదా, మనం ఇల్లు మొత్తం క్లీన్ పెట్టుకుంటే మనం పూజలు అనేది చేసుకుంటాము. అలాగే వరలక్ష్మి వ్రతానికి కూడా కానీ ఇంకా నాకు ఇదే క్లీనింగే సరిపోతుందండి. ఇంకా ఎక్కువ రోజులు కూడా లేదు కాబట్టి మేమైతే నాలుగు చేతికి ఇలా క్లీన్ చేసుకుంటామండి ముందే. ఇంకా అన్ని డబ్బాలు అనేది ఇలా పెట్టేసుకున్నానండి. తర్వాత ఇంకా ఈ లిక్విడ్ అండి మనము బాత్రూమ్లలో టైల్స్ కూడా వాడొచ్చండి, చాలా బాగా పనిచేస్తుందండి. ఇంకా ఏమన్నా మనకు స్టవ్ దగ్గర పైన జిడ్డు పట్టిన ఫ్యాన్లు కూడా జిడ్డు ఉంటే కూడా తోముకోవచ్చండి. అలాగే ఆ లిక్విడ్లో మన కిచెన్ టవల్స్ మురికి ఉంటాయి కదండి, అవి కూడా కొద్దిసేపు నానబెట్టేసి మంచిగా బ్రష్ చేసి తోమినామంటే నీట్గా వస్తాయండి ఆ టవల్స్. మనకి పూజకు మనం దేవుడి దగ్గర వాడుకుంటాం కదా, ఆ టవల్స్ కూడా నానబెట్టి ఉతుక్కున్నా కూడా మంచిగా నీట్గా వస్తాయండి. చాలా బాగా పనిచేస్తుంది. మీకు క్లీ క్లీనింగ్కి ఎవరికైనా ఉపయోగపడితే ఈ టిప్పులు బాగా పనిచేయండి, వాడండి, బాగా పనిచేస్తుందండి. అలాగే ఆ నిమ్మకాయ తొక్కలైతే పడేయకండి, దాన్ని మిక్సీ పట్టుకొని నేను ఎలా మళ్ళీ పూజా సామాన్లకు వాడతాననేది మంచిగా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఎక్కువ శ్రమ లేకుండా పూజ సామాన్లు ఆ వీడియో కూడా తర్వాత పెడతానండి. ఇక్కడ చూడండి, నేను మూడే మూడు నిమ్మకాయలతో ఈ లిక్విడ్ అనేది చేసుకున్నాను. మీకు ఇంత క్లీనింగ్ అనేది చూపించాను. ఒకటి షాంపూ కలిపిన లిక్విడ్ చూపించాను, ఒకటి ఏమో విమ్ లిక్విడ్తో కలిపినది చూ చూపించాను. అలాగే నిమ్మరసం కూడా మనం స్టోర్, అవి వేస్ట్ కాకుండా ఆ రసం కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడైనా వాడుకోవచ్చు అండి, చాలా బాగుంటుందండి. అలాగే ఆ నిమ్మ తొక్కలు కూడా పడే పడేయకుండా మనము పూజా సామాన్లు ఏ విధంగా తోముకోవచ్చు అనేది ఇంకో వీడియోలో పెడతానండి. ఇవి పడేయకుండా ఇవి కూడా ఉపయోగపడతాయండి, చాలా బాగా పనిచేస్తాయండి. ఇదేనండి ఈ వీడియో. నా పండగ క్లీనింగ్ ఇలా చేసుకున్నాను. అలాగే మీకు టిప్పు ఉపయోగపడుతుందని వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నా ఈ టిప్ ఎలా ఉందో మీరు ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.